సార్ నమస్కారం సార్.
ఆ, నమస్తే మేడం.
సార్ నేను ఇదివరకు దిగులు, బాధ, భయం అని ఈ రామ్తా జ్ఞానం పరిచయం అయిన తర్వాత నా ఆలోచనలన్నీ శాంతిగా ఉన్నాయి. నా సంబంధ బాంధవ్యాల, నా అనుబంధాలు చాలా బాగున్నాయని అఫర్మేషన్స్ పెట్టుకుంటూ చిన్న చిన్న కోరికలు కూడా నెరవేర్చుకుంటున్నాను సార్. బ్రీతింగ్ టెక్నిక్ చిన్నప్పుడు కాకుండా కళ్ళు తెరిచి కూడా అవేర్నెస్ తోటే ఉండగలుగుతున్నాను సార్.
గ్రేట్.
ఏ పని చేసినా అదే ధ్యాసలో ఉంటున్నాను సార్. మళ్ళీ
యా, గ్రేట్ అండి.
బ్రీతింగ్ కూడా హోల్డ్ చేసినప్పుడు సార్, ఇప్పుడు మన బుక్లో ఉన్నట్టే ఆ ప్రాసెస్ అంతా జరుగుతుంది సార్ నాకు. ఈ మెదడు నుండి ఇక్కడ మన సబ్ కాన్షియస్ మైండ్ నుండి తరంగాలు ఇట్లా అంటారు కదా, మన ప్రాసెస్ అంతా జరుగుతుంది సార్. నాకు చాలా హ్యాపీనెస్ వస్తుంది సార్, ఆనందంగా అనిపిస్తుంది. ఏ కష్టాన్నైనా మనం అసలు కష్టమే కాదు, దేన్నైనా ఈజీగా మనం డీల్ చేయగలుగుతాం. ఉన్నదంతా మనలోనే, ఆలో మన ఆలోచనే దైవం అన్న సంగతి తెలుసుకున్నాం సార్. చాలా హ్యాపీగా ఉంది సార్. మీ క్లాస్కి వచ్చిన కాంచి చాలా చాలా ఇంప్రూవ్ అయినాం సార్ మేము. నేనైతే.
గ్రేట్ గ్రేట్ అండి.
Thank you sir.
Great. C మిగిలిన సందర్భాల్లో కూడా వైట్ బుక్ని అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూ ఆ, చూస్తూ ఉండండి. అది మన దగ్గర ఉంది అంటే మనకొక దిక్సూచి లాంటిది. ఆ, సో కనుక రోజువారీ కార్యక్రమాల్లో మనం స- సమయం చిక్కించుకొని వైట్ బుక్ డిస్కషన్ కంప్లీట్ చేసుకున్నాం కదా, ఆ బుక్ పక్కన పెట్టాలి అని అనుకోకుండా ప్రతి ఒక్కరూ అండి ఐదు నిమిషాల పది నిమిషాల ఒక పారాగ్రాఫ్నైనా మీరు చదవండి. చదివిన దాని తర్వాత అక్కడ మీకు ఏమర్థమైందన్న అవగాహనను ఎక్కువగా అంతరంలో ఆలోచనలు చేయాలి. అక్కడ మనకు స్పష్టత వస్తుంది. ఇంకా ఏ లెవెల్లో ఉన్నా జనరల్గా బయట లేబుల్ చేస్తారు కదా, నేను రామ్తా విజ్డమ్లో సీనియర్ని, ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నా, పది సంవత్సరాల నుంచి ఉన్నా, ఐదు సంవత్సరాలు, నాన్ సెన్స్ అండి అదంతా. ఇప్పుడు మీరు చెప్పారు కదా మాధవి గారు, ఆ బుక్లో ఉన్నది ఉన్నట్టుగా నా శరీరంలో జరుగుతుంది, నా తలలో అవి గమనించుకోగలుగుతూ ఉన్నా, అది చేయాలి. బ్యూటిఫుల్ అండి. సో
వర్తమానం గురించి కూడా ఏం దిగులేదు సార్. గతం గతం అంతా అవగతం అయిపోయింది. వర్తమానం గురించి కూడా ఏం దిగులేదు. మనం ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ని కాకుండా ఇంకా ముందు తరాలు కూడా ఇంకా కూడా మనం హ్యాపీగా జీవిస్తాం అన్నదే, మరణం అన్నది అసలు ఈ చాప్టర్ అసలు లేని లేదు సార్. ఇదివరకు మరణం అంటే భయం, చనిపోతాము అన్నట్టుగా అనిపించేది సార్. ఇప్పుడు మననాన్ని మరణాన్ని కూడా మనం అధిరోహించగలుగుతాం. అసలు అసెన్షన్ అనే పెట్టుకున్నాం సార్. మొత్తం ధైర్యం వచ్చేసి.
గ్రేట్ అండి.
పనులు కూడా చాలా ఎక్కువ చేసుకోగలుగుతున్నాను సార్. ఎంత పనైనా అసలు అలసట అన్నది రావట్లేదు సార్. చాలా ఈ విజ్డమ్ చాలా బాగా చెప్తున్నారు సార్ మీరు, మేడం గారు. చాలా చాలా thank you sir, thank you so much.
Thank you అండి, thank you.
Sir.
Great. <laughs>